ఏమనుకుంటురా మీరు? ఏమనుకుంటురా మీరు? ఏం చేస్తుర్రా మీరు?
అన్నా అన్నా కెమెరా ముట్టకనా ఏందన్నా మేము
వీడియో తీరా ఫస్ట్, వీడియో డిలీట్ చేయి ఫస్ట్, వీడియో డిలీట్ చేయి. ఇది కూడా అందరి వల్ల కొడతా.
నేను మంచిగా చెప్పిన వానికి, అరే మీరు రాకండి రా, ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపో, తమాషా చేస్తున్నావు అది ఇది అన్న. నువ్వు హీరోలక వీడు వచ్చిండు.
యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తే ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ సమాధానం ఏం చెప్పాలి నేను?
మెల్లగా మాట్లాడాలి.
మా ఫ్యామిలీ సమాధానం చెప్పాలి.
కెమెరా గుంజేసుకున్నారు, కెమెరా గుంజేసుకో.
ఏమది?
So welcome back to Pareshan boys 1.
సరే వీడియో చేసి ఏంటంటే పక్కా నేను చెప్పను, నువ్వు చెప్పవా?
ఏం చేస్తారు చెప్పండి.
Imran Anna మీద అయితే నెక్స్ట్ లెవెల్ చేస్తున్నాం. చెప్పాం బాయ్.
నెక్స్ట్ లెవెల్ అంటే ఏంది నెక్స్ట్ లెవెల్?
అరే నువ్వే
నేను చెప్పా, గుండు చేస్తున్నాం.
గుండు
గుండు చేస్తున్నాం, ఇద్దరం కలిసి గుండు కొట్టేస్తున్నాం.
గుండు కాదు కదా, ఏమన్నా నేను తలుచుకుంటే గడ్డం కూడా తీసేస్తా.
ఎవరు చేస్తారు ఇద్దరు?
ఎవరు ఇద్దరు? అరే
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
ఇద్దరం కలిసి చేస్తామని చెప్పినాంగా.
ఏంది ఇద్దరం?
ఇద్దరం కలిసి చేద్దాం రా. ఒక్క నా మీద ఎందుకు వేస్తున్నావు చెప్పు.
ఏమనుకుంటురా మీరు? ఏమనుకుంటురా? ఏమనుకుంటురా మీరు?
అయిపోయింది కదా.
అంకుల్ ఏమైంది అంకుల్? ఒక 2 నిమిషాలు ఆగి. ఎందుకు కొడుతురు? ఎందుకు కొడుతురు? మీ కొడుకు ఏం చేసింది?
చెప్పాలా మాకు?
ఏందన్నా?
ఒక్క బయలు కొడతాం.
ఎందుకు కొడుతున్నావు?
చెప్పాలరా నువ్వు? ఏమో చేస్తాడు. మా చుట్టాల వీడియోలు పెడతారా మీరు?
పెట్టలే, మేము మంచి పని చేయలే.
ఎవడు పెట్టిండ్రా? ఇంకోడు ఎవడు పెట్టిండ్రా?
కొట్టకుండా మాట్లాడన్నా.
గడ్డపోలేడు, ఇంకో గడ్డపోలేడు.
ఆగు బాబాయ్, బాబాయ్, ఆగు.
పిలువు సాలే, పిలువు అని పిలువు.
అంకుల్ మాట్లాడేస్తారు.
ఏం చేస్తున్నారు మీరు?
కెమెరా బంద్ చేయి, కెమెరా.
అన్నా అన్నా కెమెరా ముట్టకనా? ఏందన్నా మేము ఏమైంది మాట్లాడుతున్నాం కదా, ఏమైంది? ఎందుకు లొల్లి పెడుతున్నావు బాబా?
మోటార్ల షూటింగ్ చేస్తున్నారు.
పిలుస్తా.
అంకుల్ అంకుల్
అరే ఫస్ట్ లేదా మీకు? ఫస్ట్ తమాకున్నదా? అరా బాయ్, మీకు ఫస్ట్ నుంచి లేదా?
అరే ఇగో చెయ్యేసి మాట్లాడక, పిలిపిస్తాం
మీకేం చెప్పినావు?
ఇంకోడు గడపడోడు ఓరా
ఇంకో ఉన్నాడు అన్నాడు లేడు చూడు.
బాబాయ్.
కొడుకుని ఎట్లా కొడతారా మీరు? ఇప్పిస్తున్నారా తాగిపిస్తున్నారా?
అరే బాబాయ్ లేపా బాబాయ్, పిలుస్తా మాట్లాడతా, పిలుస్తున్నా
ఏం పిలువు సాలే, గడపని పిలువని నువ్వు అదే సంపకాల.
బాబాయ్. ఏందన్నా మాట్లాడేది?
పిలువు ఇంకో గడపడోడు రై, ఇంకో గడపడోడు రా,
మీరెందుకు తిడుతారు మరి? మీరేం ఆపిస్తారా మాకు?
ఏ మీకు చేసేది ఉంది, మీ కథ చేస్తురా మీరు?
మీరు ఆపిస్తారా
గడపడోడు రా,
మీరు వచ్చి చేయలేస్తారు
తాపిస్తారా మాకు?
కథలు కొడతారు.
ఇప్పుడు.
ఆ గడపడోడు ఇంకోటి పిలువు, పిలు
మీరెందుకు తిడుతారు? ఫోన్ చేస్తున్నాం మాకు.
పిలుచుకో.
చేయలేసి
చేయకు.
ఎందుకు మాట్లాడుతుర్రు బాబాయ్? మాట్లాడానికి వచ్చిరా కొట్టడానికి వచ్చిరా?
ఫోన్ చేసి
పిలువు రాని పిలువు రాయ్.
మాట్లాడానికి వచ్చిరా కొట్టడానికి వచ్చారు బాబాయ్ నువ్వు?
ఏ మొత్తం
అరే
పెట్టింది కాక మళ్ళా
మాటలు
మాటలేందిరా, మాటలేంది మాటలేడు, మాటలేడు డ్రామా.
ఆగు బాబాయ్, పిలుస్తున్నాం. ఏంది చేయి లేపుతున్నావు? చేయి లేపుతుండు.
అంకుల్ మీరు కూడా ఏం తినిపిస్తలేరు తాపిస్తలేరు మాకు.
మాకేమి
మాటలు మంచిగా రాని అంకుల్.
పిలువురా అని పిలువురా,
లేపుతున్నావు?
పిలు పిలువు
పిలిపిస్తున్నాం మాకు.
మాట్లాడు అప్పుడు దాకా
పిలువు పిలువు గడపను పిలువురా,
మాట్లాడుకోవచ్చు.
పిలువురా, పిలువు పిలువు అని పిలువు,
వచ్చినాక మాట్లాడుకోవచ్చు.
వస్తున్నారు అంకుల్, ఎందుకు
పిలువురా పిలువురా పిలువు పిలు
పిలుస్తున్నా, ఫోన్ చేస్తున్నా.
వచ్చినప్పుడు
కాదు కాదు, వచ్చినాక మాట్లాడుకోవచ్చు.
పిలువు అని పిలువురా, పిలు
ఆగు.
ఇది కరెక్ట్ కాదు బాబాయ్. జర అరే వేస్తుంది ఫోను,
నువ్వు చేయా, నువ్వు చేయి,
పిలు
వచ్చినాక మాట్లాడుకోవచ్చు.
రాని.
పిలువురా పిలువురు.
లేపు మాట్లాడు
నకరాలు చేస్తున్నా మీరు.
అవును నకరాలే
కెమెరా వచ్చి రారా మీరు?
కెమెరా
అన్నా.
పెట్టు కెమెరా పెట్టు. నకరాలు షూటింగ్ చేస్తా
పట్టుకో చేతిలో. అయ్యో
అవో
కామెడీ డ్రామాలు
మంచి రాని అంకుల్ మాటలు.
అన్నా, మొన్ననే అయిపోయింది పంచాయతీ అంతా, ఇప్పుడు మళ్ళీ పెద్ద
ఏ నువ్వు ఫోన్ చేయి,
పిలువురా, ఫోన్ చేయి,
రెచ్చగొడుతున్నారు మీరు
ఆగు రాని
నువ్వు ఫోన్ చేయండి.
ఫోన్ చేయి, పిలువు
వస్తున్నారు. మంచి మాటలు
ఫోన్
పిలువు అని పిలువు,
మంచి మాటలు
చేస్తున్నా.
పిలువు అని పిలువు, పిలువు పిలువు అని పిలువు,
మంచి రాని అని చెప్పు.
ఇప్పుడు ఎంత దర్శిరు
మీరు చేసిన చక్కగా ఉంది బాబు.
మీరు మంచి పని చేసిరా?
వచ్చినాక కొడతారు వాళ్ళు.
కొత్త ఎత్తున
పిలువురా
ఏం కొడతారు?
మీరు మంచి పని చేసిరా? దేనికి కొడతావు?
నాటకాలు పడకు.
పిలువురా
నువ్వేం మంచి పని చేసిరా? మీ తమ్ముడు గాడు రాని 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 వస్తారు.
హలో
వచ్చినప్పుడు మాట్లాడు ఇదే మాటలు. మొన్న ఏమైంది మరి మాట్లాడలేవు?
మాట్లాడతా మాట్లాడినా కదా మొన్న తెలియదు, వీడియో
మీ డాడీ రాగానే కొడుతున్నావా?
పిలువురా.
చూలే.
మేము కూడా మీ డాడీ ఉండడం గమనున్నాం.
జై ఉర్రకురా పిలు, గమ్మును ఫోన్ చేయి.
మీరెందుకు కొడుతురు? మీరు కూడా కొడుతురు, మీరు కొడుతురు.
పిలుస్తున్నామన్నా, మీరు వదులుతురు వచ్చి.
సైలెంట్.
ఆమె
అంకుల్ వస్తున్నారు అంకుల్, ఫోన్ చేసినాం వస్తున్నారు.
చేయరా ఉర్రకు బీపీ పెంచక్ చెయ్యి.
వర్రాకు నువ్వే పడుతున్నావు మళ్ళా,
నువ్వు వదులుతున్నావు, మేము కాదు.
ఫోన్ కలుపు, ఫోన్ కలుపు, ఫోన్ కలుపు,
నువ్వే మళ్ళా వరద్దంటావు.
రాని మీ డాడీ వచ్చిండా కొడుతున్నావు ఎగురు.
కలుపుతుండు.
పిలు, ఫోన్ చేయరా,
హలో అన్నా, హలో హలో అన్నా,
ఎగురుతాం రా కాంప్రమైజ్ అయిపోయి మాట్లాడింది కదా.
ఎగురు ఏమైంది?
అన్నా
ఎగురు మళ్ళీ మాట్లాడితే
పిలువురా.
మళ్ళీ ఎందుకు వచ్చిన మరి?
కొడతాం బరాబర్
హలో అన్నా,
కాంప్రమైజ్ అయిపోయింది
చేసినావా?
వచ్చినాక మాట్లాడదాం.
హలో అన్నా, ఈడ
అరే మళ్ళీ వచ్చిర్రు వాళ్ళ డాడీని పట్టుకొని వచ్చిర్రు వాళ్ళు.
చేయలేపుతున్నా రాగానే.
ఏమో
ఏ ఇదనే బాయ్, ఇక్కడ రావా, ఇక్కడికి వచ్చి మాట్లాడు, ఇక్కడికి వచ్చి మాట్లాడు. కొడతావు నువ్వు కరాను నువ్వు రకరాలు
అలాగా
రమ్మను రమ్మను.
రాని అర్థమైందా?
వస్తున్నా.
వచ్చి మాట్లాడని, వచ్చినాక ఫోన్లో మాట్లాడదా? వచ్చి మాట్లాడదా?
అరే
మీ అయ్యుండా నూకుంటున్నా
రాని ఉండరా
మీ అయ్యుండా నూకుంటున్నా. ఉండని రాని మీది
ఉండరా రాని.
నువ్వు చెయ్యి ఇప్పుడు వేసినావు కదా అన్న చిన్నది అట్లే మాట్లాడు.
అందరిది అవుతుంది. ఆగు, రాని రాని. ఓ చేయి లేపలేక కాదు, గమ్మునున్నాం పోనీ.
మాట్లాడతా, రమ్మని చెప్పు.
A few minutes later.
నీకు అసలు ఏమైనా తెలుసా బాబాయ్? నీకేమైనా వచ్చి కొడుతున్నా
ఏం చెప్పింది జైరా బాయ్. ఆ గడ్డపోడు ఎవడో అని పిలువురా, ఫోన్ చేసి పిలువురా.
అన్న అన్నని పిలిపిరన్నా. అన్న వచ్చినాక మాట్లాడదామన్నా. అన్న అన్న వచ్చినాక మాట్లాడదాం.
అసలు నీకు తెలుసా ఏం జరిగింది? ఏమైనా తెలుసా
అన్న అన్న వచ్చినాక మాట్లాడదాం తీ అన్న.
గడ్డపోడు రానిరా ఫస్ట్.
వచ్చినాక మాట్లాడదాం తీ అన్న.
అట్లా చేస్తారా?
వచ్చినాక
అన్న ఏం చేసిండో ఫస్ట్ నీ కొడుకు
అడిగిరా అని ఏమైనా చేస్తారా? ముడ్డగాడు ఏమైనా చేసుకుంటాడు.
మేము కూడా ఏమైనా చేసుకుంటాం.
మీరేమైనా చేస్తారా?
మేము కూడా ఏమైనా చేసుకుంటాం.
రమ్మా రమ్మా
మన చుట్టాలందరూ చూసిర్రు వీడియో మొత్తం గలీజ్ మేము వచ్చేసింది.
మీ చుట్టాలకు కాదు కదా, అందరు చూసిర్రు, అందరు చూసిర్రు, 10 లక్షల మంది చూసిర్రు.
ఓరని పెట్టి మీరు రా, మీరు వీడియో రమ్మన్నాను వాడు పిలు.
చూడండి వస్తున్నాడు రాని.
గడ్డపోడు రా పిలువు అని పిలు. రమ్మన్నాను రాని. నాకు వీడియోలు తీసుకుంటా సత్యభాయ్ నా కొడుకు ఏమైనా చేసుకుంటాడు ముడ్డగాడు.
చెప్పుడు కాదు, మీ కొడుకు కూడా చెప్పుకోవాలి నువ్వు. నీ కొడుకు ఏమైనా చేసుకోవాలి, మేము చేసింది తప్ప.
ఆయన గడ్డపాడు అంటే
ఏమరా
ఎవడు ఏం చేసిండు తెలుసా?
అప్లోడ్ చేసి నేనే కదా.
ఎవడు ఏం చేసిండు?
వీడియో తీరా ఫస్ట్, వీడియో డిలీట్ చేయి ఫస్ట్, వీడియో డిలీట్ చేయి.
ఎందుకు తీయాలా?
వీడియో కూడా పెట్టిండ్రా, ఎందుకు పెట్టు?
నేనే పెట్టినా, నేనే పెట్టినా.
డిలీట్ చేయి. మా చుట్టాలలో మొత్తం ఇజ్జత్ పోతుంది మాది. 10 లక్షల మంది చూసిరు అది.
ఎవడు ఏం చేసిండు? ఆవు, మంచిగా మాట్లాడు అంటున్నా, మంచిగా మాట్లాడు.
మొట్ట తిట్టాడు మావాడు, మొట్ట సతే ఏమైనా చేస్తాడు. నాకు అవన్నీ చెప్పక మా తీను.
వింటున్నా?
డిలీట్ చేస్తావా లేదా వీడియో?
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
డిలీట్ చేస్తావా? ఇది కూడా అందరి వల్ల కొడతా.
ఏం చేస్తారు? చేయి చూపి మరి.
ఏ పిచ్చి లెక్కలు తెంగకు.
ఏంది ఎవరు కొట్టిండు? ఎవరు కొట్టిండు?
కొట్టిండనా?
ఎవరు?
వీడు కొట్టిండు, ఆయన కొట్టిండు.
ఎందుకు కొట్టినవురా?
ఏయ్ ఏయ్
ఏం తమాషా?
ఇప్పుడు ఎగురు, ఇప్పుడు ఎగురు, ఇప్పుడు ఎగురు.
ఏయ్ ఏయ్ ఏయ్
ఎందుకు
మాట్లాడదాం మాట్లాడదాం చెప్తున్నా. మా డాడీ మా డాడీతో మాట్లాడు,
మాట్లాడు.
ఏ నువ్వు పెద్ద మనిషి, పెద్ద మనిషిలా ఉండరా?
ఉండరా, మాట్లాడుతున్నా అక్కడ పిల్లల వీడియో తీసినారా ఫస్ట్?
మీరు మాట్లాడకు, మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అడుగు
అరే వచ్చి చేయలేపుతురు బాబాయ్.
అడుగు, వచ్చి నువ్వు అడగాల.
అదే పిల్లల వీడియో డిలీట్ చేయరా,
ఓని కొట్టినావు నువ్వు? ఎందుకు కొడుతున్నావు? పోరని
సైడ్కుంటాడు నువ్వు.
డిలీట్ చేయి ఫస్ట్. నువ్వు
పోరని ఎందుకు కొడుతున్నావు?
పోరా పోరా అంటారు అంకుల్.
వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయమను.
మెల్లగా మాట్లాడు, మెల్లగా.
పెద్ద మనిషిలాగా మాట్లాడు నువ్వు. పెద్ద మనిషిలాగా వచ్చినా పెద్ద మనిషిలాగా ఉండరా?
నువ్వు అన్నీ చెప్పకరా భయ్. డిలీట్ చేయరు వీడియో అన్నా, డిలీట్ చేయి ఫస్ట్, డిలీట్ చేయి.
ఏడుంటారు వీళ్ళు అంతా? ఏడుంటారు?
నువ్వు ఉంటావురా ఫస్ట్, అది చెప్పకు.
ఏయ్
నువ్వు మాట్లాడకపోయి వీడియో డిలీట్ చేయి.
ఏకి మాట్లాడకు, మంచిగా మాట్లాడు.
ఏయ్
నీ కొడుకు ఏం చేసిండు అడుగు ఫస్ట్.
నీ కొడుకు, నీ కొడుకు ఎవరికి ఆయన
ఇక్కడ అయితే ఇక్కడ రా మళ్ళీ. ఏం చేసి చెప్పు, ఏం చేసి
నా ఫోన్ తీసుకెళ్ళిపోయినాడు మా దగ్గరకు వచ్చి.
ఫోన్ తో పాటు ఆమె కూడా
ఎవరు తీసుకొని
మీ
తీసుకొని పోయిండు.
వీడియో పెట్టి
అది చెప్పిండా? వీడియో ఎవరు పెట్టిరా అంటే వీడియో చూడాలా నువ్వు, మొత్తం
పెడతారు మరి, నేను వీడియో పెడతాం.
పెట్టొద్దు.
చూడకుండా వీడియో పెట్టిరా అని చెప్పి.
ఫస్ట్ డిలీట్ చేసే వీడియో ఫస్ట్ డిలీట్ చేయి.
ఈ చేసే దానికి అందరు సమాధానం చెప్పవలసి వస్తుంది.
వాడు డిలీట్ వీడియో ఫస్ట్.
లంజోడుకు
బాబు పెద్ద మనిషిలా వచ్చినావు కదా, పెద్ద మనిషిలా
అయ్యో ఇను ఏం చేసింది?
నా
వచ్చినావు కదా,
ఏం చేసిండు?
ఫోన్ తీసుకెళ్ళిపోయి మా కాలేజ్ దగ్గరకు వచ్చి
అవునా చెప్పాలి కదా మాకు వచ్చి. మీరు పెద్ద మనిషి ఇల్లు తెలియదంటే మీకు తెలియదు.
మీ ఇల్లు తెలియదు మాకు, మీ ఇల్లు తెలియదు.
పెద్ద మనిషిలా పెద్ద మనిషిని తొలకొచ్చినావు కదా, పెద్ద మనిషిని తొలకొచ్చినావు కదా, పెద్ద
మీ ఇంటికాడికి తీసుకో అంటే, తీసుకోవాలి అంటాడు. వీడియో పెట్టినాం.
ఏ బాబు ఏదైనా ఉంటే నువ్వు
మనిషిలాగా మాట్లాడమని చెప్పు. నువ్వు కూడా చెప్పాలి రా, మళ్ళీ
మరి మీరెందుకు చేయలేపారు?
వచ్చి పోరల మీద చేయి లేపుతున్నావు, నీ వాల్యూ పెట్టుకో.
నువ్వు చెప్పాలి. ఒకటి నేను లేపలే చెయ్యి, మేము చెయ్యి లేపలే,
ఏ మేము అడగకుండా వీడియో అప్లోడ్ చేసి ఎందుకు లేపిండు?
నువ్వు వాల్యూ పెట్టుకో. ఏ చేయి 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 కింద పెట్టు,
చెయ్యి పెట్టకరా ఉండు.
అదే అదే చేయి కింద మాకు పర్మిషన్ తీసుకోకుండా యూట్యూబ్ లో వచ్చినందుకు వస్తుంది మా డాడీ.
చేయి కింద పెట్టరా, కింద చేయి కింద పెట్టి మాట్లాడు.
ఉండరా, ఉండరా.
నాకు చేయి చూపించదు.
నువ్వు పెద్ద మనిషిలా వచ్చినావు కదా, మళ్ళీ మా వాళ్ళు ఓడగొట్టి ఫస్ట్ ఎందుకు కొడతావు?
నేనే కొట్టినా. ఎందుకు కొడతావు అంటే ఇను నా మాట ఇను.
మాకు చెప్పాలి కదా, మాకు చెప్పాలి కదా.
సరే సరే ఇను ఏం, నేను ఆల్రెడీ ఫోన్లో మాట్లాడినా.
వచ్చి అడిగినావా?
మేమంతా ఏడున్నారా ఇక్కడ?
ఎవరితో అడుగు, ఏమైందిరా?
ఇక్కడ ఏ ఫోన్లో ఏం మాట్లాడినారు? రావద్దు అని చెప్పినా కదా, రావద్దు వచ్చి ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోరా అన్నా కదా.
కాంప్రమైజ్ అయిన తర్వాత వీడియో డిలీట్ చేస్తాను మాట్లాడాలి. డిలీట్ చేయనందుకే వచ్చిందన్న,
అవురా ఇనురా నేను చెప్పింది, డిలీట్ చేయా. ఏం చేస్తారు?
అందుకే వచ్చిందన్న మాట్లాడనికి,
ఇను ఇను
డిలీట్ చేయాలా? మా పెద్ద మనిషిలాగా వచ్చినాము,
అందుకే వచ్చిందన్న మాట్లాడనికి.
సరే సరే అట్లా మాట్లాడు, అట్లా మాట్లాడు.
పెద్ద మనిషిలాగా వచ్చినాము, పెద్ద మనిషిలాగా మాట్లాడు.
కూర్చొని మాట్లాడదా, ఎవరు ఉంటే పిలువ అని చెప్పాలి.
పిల్లలు పిల్లలు కొట్టుకురు భయ్, మనకు తెలియదు.
నువ్వు వచ్చి నువ్వు ఎందుకు చేయలేపినావు?
నేనేం లేపలే, చెయ్యి లేపలే, చెయ్యి లేపలే,
నీ మర్యాద ఏముందాడా?
ఎందుకు కొడుతున్నారు మీరు?
చెయ్యి లేపలే.
దానికి వచ్చినాం కదా, కూల్గానే మాట్లాడుతున్నాం, మీరు మొత్తుకుంటున్నారు, మీరు మొత్తుకుంటున్నారు.
పోరలు తమ్ముడు నీ డాడీ వాల్యూ కూడా కొట్టుకుంటావా?
నువ్వు ఆగన్నా, మాట్లాడుతున్నా ఆగన్నా.
పెద్ద మనిషిలాగా వచ్చినప్పుడు ఆ పొర చేయేసి వాల్యూ ఉంటుందా?
ఇంకా మాట్లాడుకున్నావు, లొల్లి చేసుకుని పెద్ద మనిషిలాగా వచ్చినావు కదా, డిలీట్ చేయించే వీడియో డిలీట్ చేపించి వాళ్ళు మీ దగ్గర రారు,
నువ్వు నాకు అన్ని చెప్పకమా. ఏం చేద్దాం?
అయ్యో నేను చెప్తా ఇను, నేను మంచిగా చెప్పిన వానికి, అరే మీరు రాకండి రా, ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపో, తమాషా చేస్తున్నావు అది ఇది అన్న.
మీరు వాళ్ళ దగ్గర.
నువ్వు నీ హీరోలక వీడు వచ్చిండు, నువ్వేం చేస్తారు?
హీరోలకైతే యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తే ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ సమాధానం ఏం చెప్పుకోవాలి నేను?
అయ్యో మెల్లగా మాట్లాడరా, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడాలి.
అదే మా ఫ్యామిలీకి సమాధానం ఏం చెప్పుకోవాలి?
మెల్లగా మాట్లాడు. ఏంది మరి?
వేరే ఫోన్ చేసి
నువ్వు పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషిలా మాట్లాడు భయ్. నువ్వు మా చేతుల మీద నువ్వు మాట్లాడుతున్నావు.
వానికి చెప్పు, నువ్వు చేతులు లేపితే అరుస్తున్నాడు.
చెప్తున్నా చంపేసేస్తున్నావు,
ఏమనుకుంటున్నావు?
ఉండు భయ్, ఉండు.
చేసేస్తున్నావు,
వాళ్ళు మాట్లాడుతున్నారు.
బే
మాట్లాడుతున్నావు.
ఆగన్నాను.
చూడు భాయ్, పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషి చెప్తున్నా, ఎవరు పిల్లలు ఇట్లా పోవద్దు. మరి అతను వీడియో డిలీట్ చేయించేసి మీ దగ్గర మీరు ఉండరు, మా దగ్గర మేము ఉంటాం. చాలు, ఇంకేమవుతుంది?
వీడియో డిలీట్ చేయలేదా? రచ్చ రచ్చ ఉంటది ఇంకా.
చేయలేకపోతే వేరే
అన్నా నువ్వు ఆగనా,
చూద్దాం, చెయ్యం.
ఉండరా, ఉండరా,
ఇగో ఇట్లనే వచ్చి మాట్లాడి ఉంటే మేము ఏమనుకుంటే వచ్చి చేయలేపా చెయ్యం బాబాయ్, చెయ్యం.
నాకు తెలియదురా.
ఏం చేస్తారు చేసుకోండి.
వీడియో వీడియో డిలీట్
మీరే మధ్య వచ్చి మాట్లాడండి. అరే ఎక్కువ చేస్తుంది నువ్వు, మేం కాదు.
చెప్తున్నా
ఏ ఉండరా.
అన్న కెమెరా గుంజుతారా? అన్న కెమెరా గుంజుకుంటారా?
ఏ కెమెరా ఇయ్యకరా భాయ్,
కెమెరా గుంజుకురాలు.
ఇస్తారు భాయ్, నీ కెమెరా
ఏ కెమెరా కాదు, ఫస్ట్ వీడియో డిలీట్ చేస్తాను ఒప్పుకోరే, అప్పుడు ఇచ్చేస్తా.
ఇచ్చాయి ఇచ్చాయి.
కెమెరా ఇచ్చి
కెమెరా గుంజేస్తారు తెలుసా వచ్చి.
చల్ నడు భాయ్. చూడు, పెద్ద మనిషిలా వచ్చినావా, పెద్ద మనిషిలా మాట్లాడు.
వచ్చినా అన్న మన ఇగో నా మాట
అరే బాయ్ అన్న, మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మేము కూడా పెట్టాలా?
మేము కూడా పెట్టుకో.
ఇట్లా వేసి పెట్టినాం అనుకో ఇంకా రచ్చ రచ్చ ఉంటది, ఇంకా గలీజ్ గలీజ్ చేసి
పెట్టుకోపో,
మాకు కూడా ఛానళ్ళు ఉన్నాయి.
అదే మళ్ళా
వీడియో డిలీట్ చేసేరమ్మా, మరి అత్తని చెప్తున్నా. మళ్ళీ లేదనుకో వేరే అవుతుంది కథ అంతా.
అవునా, నువ్వు వచ్చి
ఏ
పోరలు కొట్టే ముందుకు
మాతో మాట్లాడితే
నాకు నీ మీద ఎంత
మాట్లాడితే చేస్తుండే.
చేతులు ఎట్లా లేపుతారు?
ఆడిపి అయిపోయిందిగా, మీరు లేపినా మేము లేపి చేస్తారు.
నువ్వు పోరల మీద చెయ్యి ఎందుకు వేసినావు? వాళ్ళు ఏనంటారు ఇప్పుడు? వాళ్ళు ఏనంటారు? పోరలు వాళ్ళు ఏనంటారు?
చేయాలా చేయాలా, డిలీట్ చేసేయాలా, బాగుండదు.
ఏం
చెప్తున్నా వీడియో డిలీట్ చేయకపోతే వేరేగా చేస్తాను కథ అంతా.
వీడియో డిలీట్ చేయలేదంటే ఇంకా ఘోరంగా ఉంటుంది. చెప్తున్నా చూడు, యూట్యూబ్ లో మాకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మేము
కంప్లైంట్ ఇసుకోపో.
వేరేగా చేస్తాం.
పెట్టేసుకుంటాం.
నేను కూడా పెడతాం.
చేసుకో
అదే చెప్తున్నా చూడు, గుర్తు పెట్టుకో.
పెట్టుకోరు, ఏం పెట్టుకుంటారు పెట్టుకో.
మేము కూడా
మర్యాదతో డిలీట్ చేసే.
ఏడ పోతే వాడు ఇంకో పో, చల్
చేస్తాం, ఇంకా గలీజ్ చేసేస్తాం.
సాయంత్రం
చెప్తున్నా చూడు, గలీజ్ చేసేస్తున్నావు
గలీజ్
దాకా టైం ఇస్తున్నా,
మనం.
చేసేస్తాం.
సరే
సాయంత్రం దాకా టైం ఇస్తున్నా,
నువ్వు చెప్పు, సమాధానం చెప్పేసి అన్న.
పోరామా. ఏ
అట్లా పోయిందన్న ఆగరాదు, సమాధానం చెప్పేసి వెళ్ళిపో.
సాయంత్రం దాకా టైం ఇస్తున్నా,
అన్న చెయ్యకనా,
చేయి తీసి
సాయంత్రం దాకా టైం ఇస్తున్నా.
చెయ్యి తీసి
మాట్లాడు.
మీరు కూడా తెలుగు
మాట్లాడు.
ఏ ఉండరా,
రాగు, నువ్వు ఆగు, పోపెట్లన్నా
మీరు మేము కూడా వస్తాం. చెయ్యి
నడు
జర సైడ్ కొనుక్కరా రానా.
ఏ చల్ రే, చల్ నడు.
సాయంత్రం వరకు
వీడియో డిలీట్ చేయమని చెప్పు.
నువ్వు ఏదో సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతారు.
చెయ్యం, వీడియో డిలీట్ చెయ్యము, చెయ్యము.
చెయ్యరు, ఏం చేస్తారు?
డిలీట్
మీకున్నాయని పెట్టుకోరి.
చెప్పింది నేను వీడియో డిలీట్ చేయమన్నా, వీడియో డిలీట్
ఉండే పెట్టేస్తాం, ఇంకా గలీజ్ గలీజ్ చేసేస్తాం. చెప్తున్నాడు.
బాబాయ్ కెమెరా గుంజేసుకున్నారు, కెమెరా గుంజేసుకో అన్న.
చేయమన్నప్పుడు చేయాలి అన్నాడు.
అరే
కెమెరా గుంజేసుకో, కెమెరా గుంజు.
ఏం
నువ్వు ఎందుకు
ఆగనా కొట్టకనా, ఆగనా ఆగనా అన్న, ఆగనా కొట్టకనా, కొట్టకనా.
చేతానికి వస్తున్నావు? నువ్వు చేతానికి వస్తున్నావు? ఫస్ట్ మాట్లాడుతుంటే మేము మీదకి వస్తున్నాం.
మాట్లాడు బాబాయ్.
పెద్ద మనిషి వచ్చినాక మా డాడీ మాట్లాడుతున్నావు, మా డాడీతో మాట్లాడండి. మీరు ఎందుకు వస్తున్నారు?
ఏ ముందు
వీడియో డిలీట్ చేయండి బై.
మా డాడీతో మాట్లాడుతున్నా, మీరు ఎందుకు వస్తున్నారు?
వాళ్ళని పంపి, ఏ నువ్వు వాళ్ళని పంపి, ముందు వాళ్ళని పంపి నువ్వు.
మేము వాళ్ళేమా కొట్టలేమా?
వీడియో డిలీట్ చేయాలి ఫస్ట్, వీడియో డిలీట్ చేయి బాబు.
ఒక్కడు వాడు నుంచి మళ్ళా
వీడియో డిలీట్ చేసేసి అమ్మ, నేను కూడా చెప్తాను.
సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేయకపోతే
మీరు యూట్యూబ్ లో
సాయంత్రం
డాడీ
పెడతా అన్నారు కదా, మీరు యూట్యూబ్ లో పెడతా అన్నారుగా.
తీసేర్రి, పెట్టద్దు అనే చెప్పు.
పెట్టే బరాబర్. మీరు ఇప్పుడు డిలీట్ చేయాలంటే బరాబర్ పెట్టేస్తాం యూట్యూబ్లో.
ఇగో ఇట్లా మాట్లాడితే ఇట్లా అవుతుంది.
రే వాని ముందు పంపి నువ్వు.
ఉండరా, ఉండు
నా కళ్ళ ముంగడ పంపి, నా కళ్ళ ముంగడ పంపిరా బాయ్. నువ్వు పంపి వాళ్ళని పంపి.
ఉండు.
అన్న సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేయకపోతే చెప్తున్నా,
అవసరం ఏ వాళ్ళ ముందు పంపి.
నువ్వు పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషిలా
ఏ జామే మీ చలో. ఏ నడరా, మీ అందరు నడు.
వరకు వీడియో డిలీట్ చేశాను.
డిలీట్ చేయం. ఈ వీడియో కూడా పెడతాం,
డిలీట్ చేయాలంటే వేరు వేరు చేయాలన్నా,
నేను
ఈ వీడియో కూడా
వేరే
చెప్పింది అంటే మంచిగా
పెడతాం.
వేరే చేస్తాం, వేరే వేరే మేము
మీ మీదకి వస్తుంది.
రాను రాను మాట్లాడుతున్నా పెద్ద మనిషి.
చెప్తున్నా చూడు, వేరే వేరే చేస్తాం. చెప్తున్నా మీరు డిలీట్ చేయాలంటే వేరే చేసేస్తాం, మొత్తం
ఉండరా ఉండరా. సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేసారు.
నువ్వు చేతులు లేపినాక ఎట్లా డిలీట్ చేస్తారా?
గలీజ్ గలీజ్ చేసేస్తాం చెప్తున్నా చూడు డాడీ. డాడీ
ఇది కూడా పెడతాం.
నన్ను కూడా కొట్టిరానా?
ఎవరు కొట్టినా?
వాడన్నా
ఎందుకు చేతులు ఎత్తినారు? నువ్వు ఎందుకు కొట్టినా?
ఏమైంది ఇప్పుడు? నువ్వు ఇక్కడ మాట్లాడొచ్చినా కదా, మాట్లాడడానికి వచ్చినా కదా.
నడు నడు, పెద్ద మనిషిలా వచ్చినావు, పెద్ద మనిషిలా ఉండరు పోయి నడు. సాయంత్రం వరకు వీడియో డిలీట్ చేసారు. అది మంచిగా ఉండదు.
డిలీట్ చేయబోని చెప్తా సంగతి, ఒక్కొక్క
పోరా
మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
సంగతి చెప్తా. డిలీట్ చేయబో
నాడురా నాడు
చెయ్యం పో,
ఏ
నడు.
చెయ్యము.
మీరు వర్రి,
నా ఫోన్
మా మీరు పోరు, మేము ఎందుకు పోతాం?
మీరు వర్రి.
సాయంత్రం వరకు డాడీ వీడియో డిలీట్ చేయకపోతే చెప్తాను డాడీ.
ఫస్ట్ వచ్చి మాట్లాడితే చేస్తారు. ఫస్ట్ నీకు
చెప్తున్నాను సాయంత్రం వరకు వీడియో డిలీట్ డిలీట్ చేయబోని చెప్తున్నా.
సాయంత్రం కాదు కానీ రేపు కూడా రండి, రేపటి కూడా డిలీట్ ఉండు.
రేపు మళ్ళీ వస్తాను చెప్తున్నాను చూడు.
రాయి తీసుకొని నెత్తి మీద కొడితే అప్పుడు చక్కగా అవుతుంది.
నేను ఏమన్నా డాడీ అని చెప్పి
వాళ్ళ డాడీ ఉంటే ఏందో వాడి కొడుకు చేసిన తప్పు కనిపిస్తలేదా?
ఏమైనా చేస్తాడంట అలా కొడుకు, ఎవడేమనొద్దంట.
క్యా అసలు క్యా లడాయి?
ఏ ఓ వీడియో క్యా ఆ వీడియో
అరే నువ్వు ఉండే దగ్గర ఉండారా రాబే? మీరు ఏం వీడియోలు రా?
మా అక్క ఫోన్ గుంజుకొని వెళ్ళిపోయినారు, మా అక్కది ఫోన్ గుంజుకొని వెళ్ళిపోయినారు.
కాదు బాబాయ్, ఆమె ఫోన్ తీసుకొని పోయిండు, ఆమెను ఎక్కించుకో.
అయితే మేము వీడియో పెట్టేసినాము.
చిల్లర లెక్క ఎందుకు చేస్తుర్రా మళ్ళీ మీరు?
ఫోన్ ఏమంటే ఇస్తలేడు, మనది ఏం తప్పు లేదు, వాంది.
ఏమన్నా తప్పు లేదు.
వీడియో ఆడపిల్ల ఎవరిదైనా ఎందుకు వీడియో పెట్టినా?
వాళ్ళ చేసి ఉల్టా మాట్లాడుతూ.
ఎందుకు పెట్టినావు మళ్ళీ యూట్యూబ్లో ఎందుకు పెట్టినావు?
వాడు మన ఫోన్ తీసుకొని వెళ్ళిపోయిండు. మా అక్కది ఫోన్ ఇయ్యమంటే ఇస్తలేడు మరి ఆడు.
అవురా ఎందుకు పెట్టినావు నువ్వు? చిన్న ఇంత తెలివి లేదురా నీకు. వీడియోలు పెట్టేస్తావు అట్లా?
ఆడు ఇస్తలేడు మరి మేము ఏం చేస్తాం?
ఆడపిల్ల ఎవరైనా ఓనికైనా ఆడపిల్ల బేర్
అది మన అక్క ఫోనే, వాళ్ళ ఆడపిల్ల ఫోన్ గుంజుకోవాలి, మన ఆడపిల్ల ఫోన్ గుంజుకోపోయినారు వాళ్ళు.
వాళ్ళ ఆడపిల్ల కాదు, మనోళ్ళు మన వాళ్ళు తీసుకురు, వాళ్ళు అందుకని పెట్టినాం.
వాళ్ళు పెట్టిర్రా?
మనం పెట్టినాము, మన ఆడపిల్లకు ఫోన్ గుంజుకోరని చెప్పి మనం పెట్టినాము.
మళ్ళీ మాట నాకు ముందు చెప్తే మా కూర్చోబెట్టి మాట్లాడు. పీకుడిలాగా వచ్చిన అయ్యా ఏం మాట్లాడతాడు ఏమరా మళ్ళా?
వాళ్ళ ఆడున్నది కూడా ఏమన్నా వాళ్ళు
ఆడొచ్చి చేయలే లేపుతున్నాడు.
అప్పుడే చేతులు లేపుతున్నారు అంటే మీరు అదే టైంలో సీరియస్ కావాలా?
చేయలేదు, డైరెక్ట్ చేయలే మీరు
మళ్ళీ మీరెందుకు భయపడ్డారు?
సీరియస్ అయినామన్నా.
మళ్ళీ ఒకళ్ళు ఉంటేనే ఎగురుతారా?
వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూసినావా?
అరే అవలా 6-7 మంది వచ్చిర్రు, ఏం బీకిర్రా మళ్ళీ? మీరు ఇమీడియట్ ఫోన్ చేయరా మీరు? అప్పుడే
చేసినాం అన్నకు.
చేసినాం.
ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోవాలరా, చేతంగా వెళ్ళిపో, ఉండదు ఈడ.
మేమేం వెళ్ళిపోలే, ఈయన ఉన్నాము.
ఉండే ఏం బీకినావు మరి?
మేము వీడియో తీస్తున్నాం బాబాయ్, వాళ్ళే వచ్చిర్రు,
ఏం చేస్తా నేను?
ఆ కెమెరా ఏమి ఎవరు తీసిరు?
కెమెరా ఉన్నదిలే, కెమెరా.
వాళ్ళ తీసి
ఈ వీడియో కూడా తీసేస్తే అయిపోతుంది.
తీపిచ్చినా నేను.
ఏ కంప్లైంట్లో వన్కి వస్తుంది రా. వీడియో ఉందా మీ దగ్గర? ఏ ఆడు ఒకవేళ కంప్లైంట్ ఇస్తే కూడా నేను ఇప్పుడు కొట్టింది నేను ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తా.
ఏదా
మొత్తం ఉందా?
పెట్టేయి పెట్టేయి అయిపోతుంది. ఇది కూడా పెట్టారు, ఏం చేసుకుంటారు చేసుకొని.
పెట్టి వాడు ఏడో కంప్లైంట్ ఇస్తే మనం చూపిద్దాం. వచ్చి దూరం మీద చేపెడితే చూపెట్టు.
అరే మన తప్పు లేదు, నీకు అర్థమైందా?
మనది ఏం తప్పులే బాబాయ్
ఎవరు
చెప్పింది
అసలు.
కంప్లైంట్ ఇస్తే మన దగ్గర ఉండాలి తమ్ముడు, అది నీకు తెలియదు ఉండదు. రైందో మీరు రైందో వీడియో రైందో ఏ డిలీట్ చేయకది మళ్ళీ పెట్టాలి మనం.
కెమెరా తీస్తున్నా, కెమెరా తీయలే.
అది
నువ్వు పెట్టాలి కాదు, యూట్యూబ్లో పెట్టేస్తాను నేను.
దానికి ఏమైనా అయిందా చెప్పు, ఆ వయసులు కూడా అసలు చెప్పిస్తాను నీకు.
వాళ్ళే గుంజిరు దానికి వీడియో తీస్తుంటే,
చూడు ఏమైనా అయిందా? ఇది లక్షల లక్షల కెమెరా అది
చూడు చూడన్న ఒకసారి చూడు, కెమెరా చూడన్న, గుంజులాడిర్రు
ఎత్తేసిర్రా ఏమన్నా?
పడ్డదా రా?
పడ్డ
కింద పడేసిర్రా?
చూడొచ్చు.
కూర్చుంటాం లేదన్న,
ఓకే,
లూజ్ అయిందన్న.
ఇదెందుకురా, ఇదెందుకు ముట్టుకొని ఇచ్చిరు?
అరే మేము ఆడ షూట్ చేస్తున్నాం, వాళ్ళే వచ్చిర్రు.
ఓ అక్కడ వస్తు
కింద పడ్డదా?
లూజ్ అయింది, లూజ్ అయిందన్న, మేము పడ్డది.
కింద పడ్డదా అంటుకుతున్నా.
ఏమన్నా అయితే చెప్దాం దాన్ని. చూడు పని చేయకపోతే చెప్పు నాకు కంప్లైంట్లు అది కూడా పెడతాయి.